ఏం మల్లన్న, ఏం మల్లన్న, ఏం సంగతి? ఈ కార్యక్రమంలో మన జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి పడిగ ఇందిర గారు, అదేవిధంగా యూత్ అధ్యక్షులు శివరాజ్ యాదవ్ గారు కూడా పాల్గొన్నారు. వారిని కూడా వేదిక మీద రమ్మని చెప్పి కోరుతున్నా. ఇప్పుడు మన పక్క నియోజకవర్గం ఆలేరు గౌరవ శాసనసభ్యులు విప్పు కూడా వారిని మాట్లాడమని చెప్పి కోరుతున్నా.
నర్మెట నా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు.
గట్టిగా అనాలి అందరూ. ఇక్కడ అంటే సగం మంది అంటారు. జై కాంగ్రెస్! చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. Thank you. మొన్న ఎన్నికల ముందు ఇచ్చిన గ్యారంటీలన్నీ అమలు చేస్తున్నాం. చివరికి 2 లక్షల రూపాయలు రైతు రుణమాఫీ కూడా మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు 15 ఆగస్టు లోపల చేస్తానని చెప్పిండు. మాఫీ అవుతుంది. దానికి ఈ దొంగ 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 హరీష్ రావు ఉన్నాడు కదా, ఒక విష సర్పం అది. దొంగ హరీష్ రావు ఆయన ఛాలెంజ్ చేసిండు. మరి తప్పకుండా రేపు మన ముఖ్యమంత్రి గారు 2 లక్షల రూపాయలు రైతుల రుణమాఫీ చేస్తారు. హరీష్ రావు మాట మీద నిలబడి రాజీనామా చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మరొకసారి డిమాండ్ చేస్తా ఉన్నాను. రానున్న రోజులు మనం చూస్తాం. ఇప్పుడు రాష్ట్రంలో మనం అధికారంలో ఉన్నాం. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఢిల్లీలో అధికారం రాబోతున్నది. మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. మరి ఇప్పుడిప్పుడే అంటుంది ఇప్పటికీ మన భారతదేశంలో 100 ఎంపీ స్థానాలకు ఎన్నికలు అయినాయి. ఇప్పుడు రిపోర్ట్ ఏమొస్తుందంటే, ఎగ్జిట్ వాళ్ళు పోల్ చేసిన పోల్ రిపోర్టు, సర్వే రిపోర్టు 130, 140 ఎన్నికైనాయి. దాంట్లో 110 సీట్లు కాంగ్రెస్ వస్తాయి.
మొన్న కూడా మా కొమ్మూరి ప్రతాప్ అన్న ఓటేసిర్రు. కొమ్మూరి ప్రతాప్ అన్న ఓడిపోలే. కొమ్మూరి ప్రతాప్ అన్నను ఒక దొంగ, ఒక దొంగ, ఒక జూద, ఒక మోసగాడు వచ్చి దొంగోట్లు కొన్ని వాళ్ళ కాలేజీలకి వెళ్ళి తీసుకొచ్చి, అక్కడి నుంచి ఇక్కడి నుంచి తీసుకొచ్చి నమోదు చేసి మీ అందరికి తెలియకుండానే మనం ఇవాళ ఓడిపోయేటట్టు చేసిండు. ఇవాళ నేను మా కార్యకర్తలకు ముఖ్యంగా చెప్తున్నా, మీరు పౌరుషంగా తీసుకోవాలి. మొన్న ఓటమిని పల్లా రాజేశ్వర్ రెడ్డిని మళ్ళీ మనం తప్పుగా నిరూపించాలంటే 40-50 వేల మెజార్టీతో గెలిపిస్తేనే మన పౌరుషం నిలబడుతుంది. చామల కిరణ్ కుమార్ రెడ్డిని నన్ను పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎట్లయితే దొంగ ఎట్లయితే గెలిపించి మన కొమ్మూరన్న నొడగొట్టిండో దానికి జవాబు ఇవ్వాలంటే మీరంతా పౌరుషంగా రానున్న వారం 10 రోజులు పనిచేసి జిద్దుకు తీసుకొని మళ్ళా రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా ఉన్నాయి, నెల రోజులలో జిల్లా పరిషత్ ఎన్నికలు ఉన్నాయి, వార్డు మెంబర్ ఎన్నికలు ఉన్నాయి. మీరు ఈ 9 రోజులలో పనిచేసిన నన్ను గెలిపించుకున్నట్టయితే రేపు
మహిళా సోదరిమణులు మీరు చెప్పండి, మహిళా సోదరిమణుల కోసం మా అమ్మ పేరు మీద జనగామల శామీర్పేటలో 15 కోట్లు పెట్టి వృద్ధాశ్రమం, మహిళలకు వృద్ధాశ్రమం కట్టించిన అని చెప్పి వాళ్ళు 3 ఎకరాల స్థలం ఇస్తే ఈ 3 కోట్ల అయితే అనుకున్నా కానీ 150 మంది పేద ఒంటరి మహిళల కోసం మా అమ్మ పేరు మీద, కోమటిరెడ్డి సుశీలమ్మ పేరు మీద 15 కోట్లు పెట్టి కంప్లీట్ చేసి మన మంత్రి సీతక్కతో ఓపెన్ చేయించింది. మీరు వచ్చిరా ఆ రోజు? వచ్చిందా? మంచిగుందా? నేను ఎంపీగా ఉన్నప్పుడు అప్పుడు ఇజ్జత్ పాసులు ఇచ్చిన ప్రతి ఊర్లో. అప్పుడు ఒకనాడు ఒక ఊరికి వచ్చిన ఒక సోదరి, మాకు నీళ్లు లేవు అయ్యా, 2 కిలోమీటర్లు పోయి నేను బిందె పట్టుకొని వస్తున్నా అన్నారు ఒక రోజు. నేను 2012లో కరువు ఉండే అప్పుడు ఎంపీగా ఎమ్మటే మా పిఏకి చెప్పి ఒక కొత్త బోరు కొని పంపిస్తే రాబోయే రోజుల్లో నిజమైన అభివృద్ధి కాంగ్రెస్ పార్టీలో జరుగుతుంది. ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తాం. నేను మీకు మాటిస్తున్నా. జనగామ ఎట్లా అంటే నా జనగామ అట్లా మా భార్యది వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, ములుగు నియోజకవర్గం, వెంకటాపురం మండలం. అందుకనే చెప్పిన జనగామ నియోజకవర్గం వచ్చినప్పుడే ఈ ఊర్లో చుట్టాలు చాలా మంది ఉన్నారని చెప్పిన. ఈసారి మాత్రం తప్పకుండా తమ్ముడు కిరణ్ కుమార్ రెడ్డిని నాకు 34,000 మెజార్టీ ఇచ్చిండు. ఎప్పుడు 4 పార్టీలు కలిసినా సరే మహాకూటమి వ్యతిరేకంగా 34,000 మెజార్టీ నాకు జనగామలో వచ్చింది. తమ్మునికి నేను లెక్క చూసుకుంటా అన్ని బూతులలో డబల్ మెజార్టీ 68,000 మెజార్టీ రావాలి జనగామ నియోజకవర్గంలో. ఇస్తారా? మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా ప్రతాపన్న ఉన్నాడు, తమ్ముడు కిరణ్ ఉన్నాడు, పక్కన హైవే ఉన్నాడు, నేనున్నా, పైన వెంకన్న ఉన్నాడు, రేవంత్ రెడ్డి ఉన్నాడు. మేమందరం పంచ పాండవులాగా ఈ జనగామ ప్రజలకు వచ్చే 5 ఏళ్ళు అభివృద్ధి అంటే మాటల్లో కాదు, చేతలు చూపిస్తాం.